A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ లోన్ యంత్ర పరికరాలను నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand trolley అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2022 సంవత్సరానికి చెందింది. trolley మాత్రం హెవీ trolley. trolley మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంది, ఇంత డ్యామేజ్ కూడా లేదు. Double body. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వరంగల్ డిస్టిక్ పరకాలలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 1,35,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ trolley అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. Thank you for watching.